నమస్కారం, mm news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డోలి మోతలకు ఇక చెక్. ఎస్కోట నియోజకవర్గం గిరిశిఖర గ్రామాలకు 3 నెలల్లో రహదారి సౌకర్యం. విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్. కడుపున పుట్టిన బిడ్డైనా పెంచిన గుడ్డైనా ఒకటే. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ చూడావుకు ప్రత్యేక పూజలతో పాటు శ్రీమంతం చేసిన దంపతులు. సంక్రాంతి పండుగ తర్వాత పట్టణాలకు తిరుగు ప్రయాణమవుతున్న గ్రామీణులు, ప్రజలు. ఆర్టీసీ ప్రత్యేక బస్ సర్వీసులు నడుపుతున్నప్పటికీ తగ్గని రద్దీ. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం లేక అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, గర్భిణీలను డోలీలో మోసుకురావటం, సకాలంలో వైద్య సేవలు అందక మృత్యువాత పడటం నిత్యం మనం వింటూనే ఉన్నాము. డోలి మోతలకు చెక్కు పెట్టాలన్న లక్ష్యంతో అధికారులు, ప్రజాప్రతినిధులు కార్యోన్ముఖులయ్యారు. ఈ మేరకు ఎస్కోట నియోజకవర్గంలో జిల్లా collector doctor BR Ambedkar, S Kota MLA Kolla Lalithakumari Rega Punyagiri అనే గిరిజన గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు.
మా నియోజకవర్గంలో గిరిశిఖర గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించి డోలీ మోతలకు చరమగీతం పాడాలని ఇటీవల ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి చట్టసభలో చర్చించడం, ఆ తరువాత విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కలిసి వివరించడంతో అధికార యంత్రాంగం గిరిజన గ్రామాల బాట పట్టింది. శుక్రవారం ఎస్కోట నియోజకవర్గంలో రేగపుణ్యగిరి గ్రామంలో జిల్లా collector doctor BR Ambedkar, Srungavarapukota MLA Kolla Lalithakumari పర్యటించారు. గిరిజనులతో సమావేశమయ్యారు. వారి సమస్యలను తెలుసుకుని ఉగాది నాటికి గ్రామానికి రహదారి సౌకర్యం, త్రాగునీటి సరఫరా కల్పించాలని అధికారులను ఆదేశించారు. పింఛన్లు, హౌసింగ్, ఇతర సమస్యలను పరిష్కరిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. డోలీలో గర్భిణీలు మార్గమధ్యంలో ప్రసవాలు ఎక్కువగా వార్తల్లో రావడంతో అధికారులు స్పందించారు. ఉపాధి హామీ నిధులతో రోడ్డు సదుపాయం కల్పిస్తామని కలెక్టర్ 3 నెలల్లో రోడ్డు పనులు ప్రారంభిస్తామని హామీ ఇవ్వడంతో గిరిజనులు హర్షం వ్యక్తం చేశారు.
మోతలకు స్వస్తి పలకాలని గత నెల అసెంబ్లీలో కూడా కూటమి ప్రభుత్వం దృష్టిలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఇవాళ ఏదైతే గత 3 రోజుల ముందు పత్రికల ద్వారా మళ్ళా గర్భిణీని వైద్య సదుపాయాల నిమిత్తం తీసుకొస్తున్నప్పుడు మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అంబేద్కర్ గారు ఒక ఆలోచనలో వారు ఈ డోలీ మోతలకి స్వస్తి పలుకుదాం, ఉపాధి హామీ నిధుల ద్వారా మరి నిధులు కేటాయింపులు చేద్దాం, ఒకసారి పర్యటిద్దాం అని చెప్పి వారు చెప్పడం, ఇవాళ మరి రావడం కూడా జరిగింది. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి కూడా నిధులు కేటాయింపులు మార్చికొచ్చే బడ్జెట్లో కూడా ఇవ్వమని చెప్పి కూటమి ప్రభుత్వం దృష్టిలో మరి గత నెలలోనే మరి నేను కూడా ప్రతిపాదనలు ఇవ్వడం, నిధులు కేటాయింపు చేయమని ఇవ్వడం కూడా జరిగింది. దానికంటే ముందే అవకాశం ఉంటే ఉపాధి హామీ నిధుల ద్వారా మరి రోడ్డు సౌకర్యాన్ని కల్పిద్దామని కలెక్టర్ గారు వారి యొక్క ఆలోచన సహకారంతో ఇవాళ ఇక్కడికి రావడం, మరి సంబంధిత ప్రభుత్వ జిల్లా అధికారులందరినీ కూడా వారితో ఇక్కడికి తీసుకొచ్చి ఈ సమస్య ఎలా పరిష్కరించాలి అనేది ఒక కొలిక్కి కూడా రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అంబేద్కర్ గారి సహకారంతో సుమారు మరి 4 కోట్ల పైన నిధులు కావాలని కూడా సంబంధిత అధికారులు నివేదిక ఇవ్వడం, వారు వారంలోపే శాంక్షన్ కూడా ఇచ్చి పనులు ప్రారంభించడానికి శ్రీకారం చుడతామని మరి ఇక్కడ రేగ పుణ్యగిరి ప్రజలందరికీ మరి మా అందరికీ కూడా తోడుండి మాట ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా ఈ సమస్య పరిష్కరించుకుంటూ నిధులు కూడా త్వరలోనే శాంక్షన్ చేసుకుని వాళ్ళకి మౌలిక వసతులతో కూడిన ప్రధాన రహదారి సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని మరి మేము అందరం కూడా మరి మాటిస్తూ.
పెద్ద పండుగ సంక్రాంతి సంబరాలు జరుపుకున్న ఆ కుటుంబం అంతా అడలి వ్యూ పాయింట్లో ప్రకృతి అందాలు ఆస్వాదించేందుకు వెళ్లారు. అక్కడి అందాలను తిలకించారు. తిరుగు ప్రయాణంలో వారు ప్రయాణిస్తున్న ఆటో అదుపు తప్పి లోయలో పడింది. 13 మంది గాయాల పాలయ్యారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది.
పాలకొండ మండలం వాటపాగు గ్రామానికి చెందిన ఓ కుటుంబం సంక్రాంతి సంబరాలు జరుపుకుని పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట అడలి వ్యూ పాయింట్ అందాలను తిలకించేందుకు ఆటోలో వెళ్లారు. అక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదించారు. కుటుంబ సభ్యులతో అందరూ సరదాగా గడిపి తిరుగు ప్రయాణంలో ఘాటు రోడ్డులో ప్రమాదం జరిగింది. వారు ప్రయాణిస్తున్న ఆటోకు బ్రేకులు ఫెయిల్ అవడంతో ఆ ఆటో అదుపు తప్పి అక్కడ లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో 13 మందికి గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ప్రమాద స్థలి వద్దకు 108 వాహనం చేరుకుని గాయపడిన వారిని పాలకొండ ఏరియా హాస్పిటల్కి తరలించారు.
విజయనగరంలోని వీటి అగ్రహారం అరుణ జూట్ మిల్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కలెక్టర్ చొరవ తీసుకోవాలని Aruna jute mill workers union అధ్యక్షులు బెహారా శంకర్రావు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం ఈ మేరకు వినతిపత్రం అందజేశారు. సమస్య పరిష్కారం కోరుతూ ఈ నెల 21న ధర్నా నిర్వహించనున్నామని తెలిపారు. విజయనగరంలోని వీటి అగ్రహారం అరుణ జూట్ మిల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 21న ధర్నా నిర్వహించనున్నామని Aruna jute mill workers union అధ్యక్షులు బెహారా శంకర్రావు తెలిపారు. కార్మికులతో కలిసి శుక్రవారం జిల్లా కలెక్టరేట్లో ఈ మేరకు వినతిపత్రం అందజేశారు. జిల్లా కలెక్టర్ కార్మికుల సమస్య పరిష్కరించాలని అన్నారు. 2015లో లాకౌట్ వేసి మిల్లు మూసేశారని, 2020లో కార్మికులకు పీఎఫ్, గ్రాడ్యుయేటీ ఇతర బకాయిలు చెల్లిస్తామని యాజమాన్యం ఒప్పందం చేసిందని అన్నారు. కానీ నేటి వరకు పూర్తిగా ఆ సమస్య పరిష్కారం కాలేదన్నారు. ఈ నెల 21న ధర్నా నిర్వహిస్తున్నామని, సమస్య పరిష్కారం కాకపోతే తీవ్ర పోరాటానికి సిద్ధమవుతామన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కార్మికుల సమస్యలపై స్పందించినా నేటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. ఇకనైనా ప్రజాప్రతినిధులు, అధికారులు చిత్తశుద్ధితో సమస్య పరిష్కరించి కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మిల్లు కార్మికులు పాల్గొన్నారు.
అరుణా జూట్ మిల్లు విజయనగరంలో ఈటీ అగ్రహారంలోన అరుణా జూట్ మిల్లు 2700 మంది పనిచేసేవారు. 2015లోనే లాకౌట్ చేసి కార్మికులకి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కింద 2020లో ఆనాటి ఎమ్మెల్యే గారి సమక్షంలో అగ్రిమెంట్ కట్టారు. ఆ అగ్రిమెంట్ ఏంటంటే కార్మికుల తాలూకా గ్రాట్యుటీ, పిఎఫ్ తదితర అన్ని బకాయిలు కంప్లీట్ చేయడానికి 4 నెలలు. ఈలోగా కరోనా రావడంతో మేనేజ్మెంట్ బాగా ఆ పేరుతో ఏమిచ్చి లేట్ చేసింది. చాలా తర్వాత ఏమించి చాలా ఒత్తిడి, తీవ్రమైన గ్రాట్యుటీలు, కొన్ని బోనస్లు అవన్నీ క్లియర్ చేశాడు. కానీ పిఎఫ్ సుమారు ఒక అతను కార్మికులకు 3 కోట్ల దగ్గర పిఎఫ్ కట్టలేదు. దానివలన 50 సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళకి పెన్షన్ పొందలేకపోతున్నారు. అలాగే స్టాఫ్ గ్రాట్యుటీ కూడా పరిష్కారం కాలేదు. ఈ సమస్య మీద మేము కలెక్టర్ గారికి అప్పుడే 2 సార్లు ఇచ్చాం. తర్వాత ఏమించి గౌరవ ఎమ్మెల్యే గారికి ఏమించి సెప్టెంబర్ 21వ తారీఖున ఇచ్చాం. వారు కూడా కలెక్టర్ గారికి ఏమించి ఒక లెటర్ రాసి కాపీ మాకు పంపారు. కలెక్టర్ గారి ఆదేశాల మీద డిప్యూటీ లేబర్ కమిషనర్ పిఎఫ్ డిపార్ట్మెంట్కి, మేనేజ్మెంట్కి అందరికి కూడా నోటీసులు ఇచ్చేశారు. అయినా నేటికి సమస్య పరిష్కారం కాలేదు. 21వ తారీఖున మాత్రం పెద్ద ఎత్తున కార్మికులతో ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు వైఖరి, కలెక్టర్ గారి వైఖరి బట్టి తదుపరి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
హిందూ ఆలయాలపై దాడులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి నందివాడ వేణుగోపాల్ డిమాండ్ చేశారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయనగరం సమీపంలో అయ్యన్నపేట గ్రామంలో దుర్గాదేవి గుడిని దుండగులు దగ్ధం చేశారని వారిపై చర్యలు తీసుకోవాలన్నారు.
హిందూ దేవాలయాలపై దాడులు అరికట్టాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయనగరం తహసీల్దార్ కార్యాలయం వద్ద శుక్రవారం ధర్నా నిర్వహించారు. విజయనగరం సమీపంలో అయ్యన్నపేట గ్రామంలో దుర్గాదేవి గుడిని గుర్తు తెలియని దుండగులు దగ్ధం చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి నందివాడ వేణుగోపాల్ మాట్లాడుతూ హిందూ దేవాలయాలపై దాడులు పెరుగుతున్నాయని, వారిపై చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారని అన్నారు. అయ్యన్నపేటలో దుర్గాదేవి గుడిని దగ్ధం చేసి బూడిద చేసిన దుర్మార్గులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని అధికారులు దీనిపై తీవ్రంగా స్పందించాలని అన్నారు. అగంతకులను తక్షణమే గుర్తించి కఠినంగా శిక్షించాలని, ఇలాంటి దాడులు మళ్లీ జరగకుండా అరికట్టాలన్నారు. ఆలయ పూజారి ప్రసాద్ మాట్లాడుతూ దుర్మార్గుల దాడి కారణంగా తీవ్ర ఆవేదన చెందుతున్నామని, అధికారులు చర్యలు చేపట్టి దుండగులను తగిన విధంగా శిక్షించాలని, హిందువుల మనోభావాలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మనకి అయ్యన్నపేటలోని దుర్గాలమ్మ దేవాలయంలో తేదీ 10వ తారీఖుని శుక్రవారం నాడు మధ్యాహ్నం 12 ఆ ప్రాంతంలో అక్కడ నిప్పు పెట్టి దేవాలయాన్ని దహనపరచడం జరిగింది. దేవాలయం పక్కనే స్టోర్ రూమ్ ఉంటే దాంట్లో మొత్తం అన్ని దేవాలయంకి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన పట్టు వస్త్రాలు ఇవన్నీ కూడా ఈ నిప్పు పెట్టడం వల్ల ఏవో పెట్రోలు డీజిల్ వేసి చేయించడం వల్ల వేగంగా అతి తొందరగా ఒక అరగంటలో మొత్తం అన్నీ కూడా దహించుకుపోయి నామరూపాలు లేకుండా అక్కడ ఉన్నటువంటి వస్తు సామగ్రి పాడైపోవడం జరిగింది. అది అసలు ఈ విధంగా దేవాలయాల మీద జరుగుతున్నటువంటి ఈ మూకుమ్మడి దాడుల్ని మనం ఏ విధంగా తిప్పికొట్టగలము అన్నది మనకి తెలియడం లేదు. దాని మీద సరైనటువంటి చర్య కానీ సరైనటువంటి ఆ చేసినటువంటి దుర్మార్గుడు ఎవడున్నాడో వాడిని బయటపెట్టడానికి తగిన చర్య తీసుకోవాల్సిందిగా ఎంఆర్ఓ గారికి అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
దుర్గా అమ్మవారి దేవాలయంలో ముక్కోట ఏకాదశి పర్వదినం రోజు ఈ యొక్క దుర్ఘటన జరిగిందండి. అసలు చెప్పడానికి కూడా నాకు నోరు రావటం లేదండి. హిందూ దేవాలయం పైన ఎన్నోసార్లు దాడి జరుగుంటాయి, మనం ప్రత్యక్షంగా చూడలేదు. కానీ ప్రత్యేకించి పెట్రోలు, డీజిల్ వంటి పదార్థాలు అమ్మవారి పైన చీరకు నిప్పు పడితేనే తట్టుకోలేని భక్తులం మొత్తం శూన్యం చేసేసారండి. ఏడేళ్ళు బట్టి కష్టపడి కొంచెం కొంచెంగా చేసుకున్నటువంటి సామాగ్రి అంతా కూడా అరగంటలో దహనం చేశారండి. అమ్మవారి వస్త్రాలు, ఆభరణాలు, డబ్బులు మొత్తం పూర్తిగా రేకుల షెడ్ కూడా పూర్తిగా పాడైపోయిందండి. ఇటువంటి దుర్ఘటన మళ్ళా భవిష్యత్తులో జరగకూడదంటే హిందువులందరూ కూడా ఏకకంఠంగా ప్రభుత్వాలపైన ప్రత్యేకంగా ఒత్తిడి తీసుకుని రావాల్సిందిగా మా ఈ యొక్క సందర్భంగా నేను అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నానండి.
పండగ పూట ఆ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకుని అత్తవారింటికి కుటుంబ సమేతంగా వెళ్తున్న వారిపై మృత్యువు కక్ష కట్టింది. కుటుంబ పెద్దతో పాటు పెద్ద కుమారుని కబళించింది. ఆ ఇంట గెంపెడి విషాదాన్ని నింపింది.
పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం మరిపివలస సమీపంలో గురువారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి కొడుకులు మృతి చెందారు. వంగర మండలం కొట్టిస గ్రామానికి చెందిన లోలుగు రాంబాబు తన భార్య, ఇద్దరు కుమారులతో కలిసి రామభద్రపురంలో అత్తవారింటికి టూ వీలర్పై బయలుదేరారు. మరిపివలస సమీపాన వారు ప్రయాణిస్తున్న టూ వీలర్ను వెనుక నుండి వచ్చిన లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రాంబాబు, అతని పెద్ద కుమారుడు శివసాయి అక్కడికక్కడే మరణించారు. రాంబాబు భార్య, చిన్న కుమారుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మృతి చెందిన రాంబాబు, శివసాయి మృతదేహాలు పూర్తిగా చెల్లాచెదరై రోడ్డుపై పడి ఉన్నాయి. గాయపడిన వారిద్దరికీ స్థానికంగా ప్రథమ చికిత్స అందించిన పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తండ్రి కొడుకుల దుర్మరణంతో కొట్టిస గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి.
మన ఇంట పుట్టిన ఆడపిల్లైనా ఆవు పెయ్యైనా మన బిడ్డతో సమానం అనుకున్నారా దంపతులు. అందుకే తమ చేతులతో పెంచి పెద్ద చేసిన ఆవు సూడికి వస్తే ఆ ఆవుకి శ్రీమంతం చేశారు. తన కన్న బిడ్డ గర్భం దాల్చితే ఏ విధంగా సంబరపడిపోతారో అదే విధంగా తమ ఆవు సూడికి వచ్చిన విషయం తెలుసుకొని శ్రీమంతం జరిపించారు.
శ్రీకాకుళం జిల్లా జీసిగడ మండలం వెలగాడలో నివసిస్తున్న రామారావు, సత్యవతి దంపతులు తమ పెంపుడు ఆవు సూడుకు వస్తే ఆ ఆవుకి శ్రీమంతం చేశారు. ఇది వినడానికి వింతగా అనిపించినా జరిగిన యథార్థ సంఘటన. తమ కడుపున పుట్టిన ఆడబిడ్డను ఎలా సాకామో అలానే తమ ఇంట పుట్టిన ఆవు పెయ్యను కూడా అలాగే సాకామని, ఇప్పుడు ఆవు సూడికి రావడంతో సీమంతం చేశామని ఆ దంపతులు చెబుతున్నారు. సూడితో ఉన్న గోమాతకు సీమంతం చేయడం తమ బిడ్డకు చేసినట్టు భావిస్తున్నామని అంటున్నారు. గోమాత పట్ల తమకున్న భక్తిని చాటుకున్నారు. ఆచారాలు సాంప్రదాయాలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో రామారావు, సత్యవతి దంపతులు ఆవుకు చీర సారెలతో సీమంతం వైభవంగా నిర్వహించారు. మహాలక్ష్మి స్వరూపమైన గోమాతను ఆరాధించిన ఆ దంపతులు మన సనాతన ధర్మాన్ని మరోసారి చాటి చెప్పారు. గోపోషకులు వాటిని వ్యాపార దృష్టితో కాకుండా ఇంటి బిడ్డవలే ఆదరాభిమానాలు చూపడంతో ఆ దంపతుల చర్యల పట్ల గ్రామస్తులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కాసేపు విరామం.
సా స స స సరి గరి గమ పని సా నిరి స నిరి స నిరి సా ని ద మా గరి స రి గ మ. అమ్మాయికి తన సొగసే ఆనందం, మన మనసే దోచేనే తన అందం, అందానికి ప్రతిరూపం ఆభరణం, ఆభరణం అసలు రూపం గోవింద జ్యువెలరీస్, గోవింద జ్యువెలరీస్, గోవింద జ్యువెలరీస్, గోవింద జ్యువెలరీస్.
సాంప్రదాయ స్వర్ణాభరణాలకు పుట్టినిల్లు మా Govinda jewelleries. Govinda jewelleries, Vizianagaram.
MG road,
అందమంటేనే ఆడవాళ్ళు. మరి మన ఆడవాళ్లకి మరింత అందం చేకూర్చేది బంగారం.
బంగారం కొనడం సులభమే, కానీ నాణ్యమైన బంగారం కొనడం అంత ఈజీ కాదు.
సంప్రదాయమైన కలెక్షన్స్,
నాణ్యమైన ఆభరణాలు,
సామాన్యుడికి కూడా అందుబాటైన ధరలు, నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
మా బామ్మ ఎప్పుడూ చెప్పేది, ఒక్కసారి ధనలక్ష్మి జ్యువెలర్స్లో బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటామని.
Dhanalakshmi Jewellers, Daba Thota, MG Road, Vizianagaram.
Welcome back. సచివాలయాల సిబ్బందితో మండల అభివృద్ధి అధికారి గంటా వెంకట్రావు శుక్రవారం సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో నివాసముంటున్న వారు వివిధ కారణాల వల్ల ఇతర ప్రాంతాల్లో ఉన్నవారితో సర్వే నిర్వహించడంపై సిబ్బందికి సూచనలు చేశారు. సచివాలయ సేవలు ప్రజలకు విస్తృతంగా అందించాలన్నది ఈ సర్వే ఉద్దేశమని అన్నారు.
గ్రామాల్లో సచివాలయాల ద్వారా ప్రజలందరికీ సేవలు అందించాలన్న లక్ష్యంతో సర్వే నిర్వహిస్తున్నామని మండల అభివృద్ధి అధికారి గంటా వెంకట్రావు తెలిపారు. శుక్రవారం తన కార్యాలయంలో సచివాలయ సిబ్బందితో ఆయన సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో ఉన్నవారు, వివిధ కారణాల వల్ల ఇతర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నవారు, సంక్రాంతి పండుగ నేపథ్యంలో గ్రామాలకు వచ్చేవారిని గుర్తించి వివరాలు నమోదు చేస్తామన్నారు. గ్రామంతో సంబంధం ఉన్న అందరి వివరాలు సేకరిస్తున్నామని, సచివాలయాల ద్వారా అన్ని సేవలు వారికి అందిస్తామని తెలిపారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామ సభల ద్వారా గ్రామాల్లో చేపట్టిన పనులు పూర్తి అవుతున్నాయని పేర్కొన్నారు. రోడ్లు, కాలువలు, ఇతర పనులు సకాలంలో పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు.
గ్రామీణ ప్రాంతంలో విజయనగరం మండలంలో ముఖ్యంగా 13 సచివాలయాలు ఏవైతే ఉన్నాయో మనకి, ఆ సచివాలయాల ద్వారా 10 మంది సిబ్బంది వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి పనిచేస్తుంటారు. వారు ప్రజలకి అన్ని రకాల సేవలు అంటే మనం సచివాలయం ద్వారా అందజేస్తూ ఉంటాము. గ్రామీణ ప్రాంతం నుండి హౌస్ హోల్డ్లో ఉండాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉద్యోగరీత్యా కానీ లేదా పొట్ట పట్టుకొని వేరే పని కోసమని వలసలు ఇల్లు ఉంటే వాళ్ళు మొన్న పండగకి వచ్చి ఉంటారు. వాళ్ళని మనం మిస్సింగ్ సిటిజన్స్ అంటాం. వాళ్ళందరికీ కూడా ఈ 552 రకాల సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవల్ని అందించడానికి సర్వే ఒకటి చేస్తున్నాం. వాళ్ళు మిస్సింగ్ సిటిజన్ అనే కారణంతో వాళ్ళకి ఈ సేవలు అందకుండా పోకుండా ఉండడానికి కోసం అని చెప్పి ఈ సర్వే ఉపయోగపడుతుంది. అటువంటి వారు ఎవరైతే పండగకు వచ్చి గ్రామ ప్రాంతాల్లో ఉండి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారో వాళ్ళకి ఈ 552 సేవలు కూడా అందించడానికి ఈ సర్వే ఉపయోగపడుతుంది. అలాగే ఈ పల్లె పండుగ అనే పథకం ద్వారా మనం గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మెటీరియల్ కాంపోనెంట్ నుండి రోడ్లు, కాలువలు, సిమెంట్ సంబంధించిన పనులన్నీ ఇట్లాంటివి మనం చేస్తున్నాం. వాటికి ఆల్మోస్ట్ 50 నుంచి 60% దాకా ప్రోగ్రెస్ ఉంది. మిగిలిన పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కార్యదర్శులను ఆదేశించాం. అలాగే ముఖ్యంగా పండగకి వచ్చే ముందర ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండడం కోసమని వీధి దీపాలు, అలాగే పారిశుద్ధ్య పనులు, అలాగే తాగునీటి సౌకర్యం ఇవన్నీ చక్కగా పండుగలో అందజేయడం జరిగింది. అయితే పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ చెత్త చెదారం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మరొకసారి పండగ అనంతరం ఏదైతే పారిశుద్ధ్య పనులు ఉన్నాయో వాటిని కూడా చేయాలని చెప్పి కార్యదర్శులను ఆదేశించాము. అలాగే పింఛన్లకు సంబంధించి 1వ తారీఖుకి ఖచ్చితంగా అందజేస్తున్నాం. మరి 1వ తారీఖు సెలవు అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందు రోజుగానే అందించడం జరుగుతూ ఉంది. మరింత మెరుగైన సేవలు అందిస్తాం. ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు కొత్త కొత్తగా ఇస్తుంటుందో వాటిని అమలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు, కార్మిక నేత మొదలి శ్రీనివాసరావు గుండెపోటుతో గురువారం ఉదయం విశాఖలో మరణించారు. ఆయన మృతి పట్ల కార్మిక సంఘాల నాయకులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పలువురు కార్మికులు, తెలగా సంఘం ప్రతినిధులు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. కార్మిక నేతగా ఆయన చేసిన సేవలను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
విజయనగరం జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు, కార్మిక నేత మొదలి శ్రీనివాసరావు విశాఖలో గురువారం హార్ట్ అటాక్తో మరణించారు. శ్రీనివాసరావు కార్మిక నేత, కాంగ్రెస్ నాయకుడు మొదలి సత్యం రెండవ కుమారుడు. తండ్రి మొదలి సత్యం, అన్న సూర్యారావులు మరణించాక వారి అడుగుజాడల్లో కార్మిక నేతగా కార్మికులకు విశేషమైన సేవలు అందించి గుర్తింపు పొందారు. 1983లో అశోక్ గజపతిరాజుపై కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. శ్రీనివాసరావుకు భార్య కమలావతి, కుమార్తెలు ఇందిరా సంయుక్త, నాగదుర్గ నివేదిత, కుమారుడు కౌశికులు ఉన్నారు. ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డికి ప్రధాన అనుచరుడిగా పేరు పొందారు. పలు కార్మిక సంఘాలకు నాయకుడిగా పనిచేసి కార్మికుల్లో ఆప్తుడిగా మెలిగారు. తెలగా సంక్షేమ సంఘం అభివృద్ధికి పాటుపడ్డారు. విశాఖలో మరణించిన అనంతరం ఆయన భౌతికకాయాన్ని విజయనగరంలోని సుద్దవీధి సమీపంలో గల స్వగృహానికి తరలించారు. ఆయన భార్య, చిన్న కుమార్తె ఆస్ట్రేలియాలో ఉన్నందున వారు విజయనగరం చేరుకోగానే అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. శ్రీనివాసరావు మృతి పట్ల కార్మిక సంఘాల నేతలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో కార్మికులు విషాదం వెలుబుచ్చారు. కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆయన స్నేహితుడు తాలాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆయన సేవలను కొనియాడారు.
ఈ రోజుల్లో కూడా తన తండ్రి నడిపించిన ట్రేడ్ యూనియన్లు ఈ 3 జిల్లాల్లో నడిపిస్తూ కార్మికులకు చేదోడు వాదోడుగా ఉంటూ తన ఉద్యోగాన్ని, వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టి ఎంతోమందికి ఎన్నో రకమైన ఆయా ట్రేడ్ యూనియన్ల ద్వారా పరిష్కరించిన ఆయన ఈ మధ్యకాలంలో అంటే 2 రోజుల క్రితం మాట్లాడుతూనే నిద్రలోనే అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఆయన చేసిన సేవలకు తండ్రి గారి ఆశయాల్ని కొనసాగిస్తూ ఆయన ఈ రోజు వరకు కొనసాగిస్తున్న ఈ ట్రేడ్ యూనియన్ల పరంపరని భవిష్యత్తులో కొనసాగిస్తారా అనేది సందేహం అవుతుంది. నిరంతరం విజయనగరం వచ్చి ఆయా చిన్న చిన్న యూనియన్స్ కూడా బలోపేతం చేసి వాళ్ళకి పలు సూచనలు, వాళ్ళ కష్ట నష్టాల్లో పాల్గొంటూ పాలు పంచుకుంటూ 64 ఏళ్ళకే దివంగతులయ్యారు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. ఉవాచలు అయితేనేమి, ఆయన చెప్పిన సలహాలు అయితేనేమి, ఆయన పాటించిన సూత్రాలు అయితేనేమి, ఆయన సమస్యను పరిష్కరించడంలో చూపించిన నేర్పు ఓర్పు అయితేనేమి, అవన్నీ కూడా భవిష్యత్తులో తదుపరి నాయకులకి అలవర్చుకోవాలని, ఆయన యొక్క ఆశయం కొనసాగాలని, ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా ఆయన పరంపర కొనసాగాలని భగవంతుని కోరుకుంటూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ అకస్మాత్ మరణం అనేది ఆ కుటుంబానికి, మాలాంటి వారికి, ఈ ట్రేడ్ యూనియన్ నాయకులకి తీరని లోటు అని చెప్తూ విచారంతో చింతిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ.
ప్రజలు, వాహనదారులు రహదారి భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటించాలని, ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని విజయనగరం రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ మణికుమార్ అన్నారు. విజయనగరంలోని తన కార్యాలయంలో ఆయన మైత్రి మీడియాతో మాట్లాడారు. ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రహదారి భద్రతా నియమాలపై విద్యా సంస్థలు, బహిరంగ ప్రదేశాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. హెల్మెట్, సీట్ బెల్ట్ వాహనదారులు తప్పనిసరిగా ధరించాలని, భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటించాలని కోరారు. ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలు, యువత రహదారి భద్రతా నియమాలపై అవగాహన పెంచుకొని పాటించాలని, ప్రమాదరహిత జిల్లాగా రూపొందించడంలో వాహనదారులు నియమాలు అనుసరించాలని, వారి ఆత్మరక్షణతో పాటు కుటుంబాలకు విషాదాలు కలవకుండా వాహనాలు నడపాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాల మేరకు ఈ నెల 16వ తారీఖు నుంచి వచ్చే నెల 15వ తారీఖు వరకు రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకోవటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా గౌరవ కలెక్టర్ గారు నిన్న బిఆర్ అంబేద్కర్ గారు నిన్న బ్యానర్ని వాటిని ఇనాగరేట్ చేయటము అండ్ ఈ నెల రోజుల్లో జరిగేటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా చార్ట్ అవుట్ చేయటము, అలాగే ప్రజల ప్రతి విషయంలో హెల్మెట్ విషయం కావచ్చు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్లోడ్ ఆఫ్ ఆటోలు కావచ్చు, వీటన్నిటి మీద అవగాహన చేస్తూ అలాగే ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయాలనేది ప్రభుత్వం యొక్క నిర్ణయం. దాంట్లో ఈ జిల్లాలో ప్రత్యేకించి నేను వచ్చిన తర్వాత దాదాపుగా 8 యాక్సిడెంట్లు జరగటం, వాటిలో దాదాపుగా ఒక 7 పిల్లలు చనిపోవటం అనేది మనం చూడటం జరిగింది. సో ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాహనదారులకి ప్రత్యేకించి రోడ్డు భద్రత సంబంధించినటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పాటించండి, రోడ్డు భద్రతకి సహకరించండి అని నేను ఇక్కడ ఉండేటువంటి వాహనదారులందరికీ కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ యాక్సిడెంట్ రహిత జిల్లాగా చూడాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క దీని అనుగుణంగానే మేము ముందుకెళ్తాం.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. సంక్రాంతి పండుగ కోసం వచ్చిన వారు తిరిగి ప్రయాణాలు అవుతుండటంతో బస్సులు కిటకిటలాడుతున్నాయి. అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతూ ప్రయాణికులు సేవలు అందిస్తున్నారు. సంక్రాంతి నేపథ్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రయాణికులతో సందడిగా మారింది. సంక్రాంతి పూర్తయి తిరిగి ప్రయాణాలు చేస్తున్న ప్రయాణికులతో బస్సులు కిటకిటలాడుతున్నాయి. ప్రయాణికుల సౌకర్యం కోసం విజయనగరం ఆర్టీసీ డిపో నుంచి 100 ప్రత్యేక బస్సులు వేసినట్లు డిపో మేనేజర్ శ్రీనివాసరావు తెలిపారు. హైదరాబాద్, విజయవాడ, భీమవరం, రాజోలు, కాకినాడ తదితర పలు ప్రాంతాలకు సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక బస్సులు నడుపుతున్నామన్నారు. పండుగ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం అవుతున్న ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని, కాంప్లెక్స్ లో మంచినీరు, ఇతర వసతులు అందుబాటులో ఉంచామన్నారు. కాంప్లెక్స్ స్టేషన్ మేనేజర్ సత్యనారాయణ మాట్లాడుతూ సాధారణ ఛార్జీలతోనే ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని, ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు.
సంక్రాంతి సందర్భంగా భోగి నుండి వివిధ దూర ప్రదేశాలైనటువంటి హైదరాబాదు, విజయవాడ, భీమవరము, కాకినాడ, రాజమండ్రి తదితర ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులు వేసి సాధారణ ఛార్జీలతో వారి వారి ప్రాంతాలకు సంక్రాంతి జరుపుకోవడానికి తీసుకురావడం అయినది. అదేవిధంగా రిటర్న్ జర్నీ సంక్రాంతి ఉత్సవాలు జరుపుకున్న తరువాత ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, వివిధ వృత్తుల రీత్యా వారి గమ్యస్థానాలు తిరిగి ప్రయాణంలో భాగంగానే విజయనగరం కాంప్లెక్స్ నుండి తదితర దూర ప్రాంతాలకు కూడా అదనపు బస్సులు వేసి సాధారణ ఛార్జీలతోనే వారి వారి ప్రదేశాలకు చేరవేయడానికి ఆర్టీసీ కృషి చేస్తుందండి. అదేవిధంగా కాంప్లెక్స్లో ఉన్నటువంటి స్టాల్స్ అన్నింటిలో కూడా ఎంఆర్పి రేట్లకే సామాన్లు కూడా తినుబండారాలను కూడా అమ్మేటట్టుగా చూడడం జరుగుతుంది. అలాగనే మా సెక్యూరిటీతో అన్ని 24 గంటలు కూడా గస్తీని ఏర్పాటు చేసి ఏ విధమైనటువంటి దొంగతనాలకు ఆస్కారం లేకుండా కూడా కృషి చేస్తున్నాం. అలాగనే టాయిలెట్స్ కూడా పరిశుభ్రతతో కూడినటువంటి వస్తువుల్ని ప్రయాణికులకు కల్పించి ఈ యొక్క ఆర్టీసీ ఎప్పుడూ కూడా ప్రజా రవాణా సౌకర్యాన్ని, మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడానికి కృషి చేస్తుందండి.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం డిపో నుండి రిటర్న్ ట్రాఫిక్ని క్లియర్ చేసే నిమిత్తం మనం విజయవాడ, భీమవరం, రాజోలు, విశాఖపట్నం తదితర ప్రాంతాలకి మనం స్పెషల్ బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. అయితే ఈసారి పండగ ముందు, పండగ తర్వాత కూడా రెండేసి రోజులు హాలిడేస్ రావడం వలన ట్రాఫిక్ కొంచెం స్కాటర్ అయింది. దానివల్ల ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా మనం స్పెషల్ బస్సుల్ని చాలా ఎక్కువ సంఖ్యలో, గత సంవత్సరం అయితే మనం 83 వరకు తిప్పాం స్పెషల్ బస్సులు. ఈ సంవత్సరం ఒక 100 బస్సుల వరకు తిప్పి ట్రాఫిక్ని క్లియర్ చేద్దాం అనే ఉద్దేశంతో మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది. తదనుగుణంగా మన సర్వీసులు కూడా ఆ విధంగా నడుస్తున్నాయి. ప్రజలకు ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మేము స్పెషల్ బస్సులు తిప్పడం జరుగుతుంది.
ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. డోలి మోతలకు ఇక చెక్. ఎస్కోట నియోజకవర్గం గిరిశిఖర గ్రామాలకు 3 నెలల్లో రహదారి సౌకర్యం. విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్. కడుపును పుట్టిన బిడ్డైనా పెంచిన గుడ్డైనా ఒకటే. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ చూడావుకు ప్రత్యేక పూజలతో పాటు శ్రీమంతం చేసిన దంపతులు. సంక్రాంతి పండుగ తర్వాత పట్నాలకు తిరుగు ప్రయాణమవుతున్న గ్రామీణులు, ప్రజలు. ఆర్టీసీ ప్రత్యేక బస్ సర్వీసులు నడుపుతున్నప్పటికీ తగ్గని రద్దీ. వార్తలు సమాప్తం. నమస్కారం.